నేడు మనం క్షీరాబ్ధి ద్వాదశి వ్రతకథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్లో దైవ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ను నొక్కి పెట్టుకోండి. వీలైతే లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ధర్మరాజుడు ద్వైతవనంలో వాసం చేయడం.
క్షీరాబ్ధి ద్వాదశి వ్రతమహిమ. ధర్మరాజుడు మరియు అతని సోదరులు రాజ్యం కోల్పోయి ద్వైతవనంలో నివసించుచుండగా ఒకరోజు వ్యాసమహర్షి వారిని దర్శించటానికి వచ్చారు. ధర్మరాజుడు మహర్షిని సాదరంగా ఆహ్వానించి పీఠముపై కూర్చోబెట్టి అనేక విషయములపై చర్చించిన తరువాత ఇలా అన్నాడు. స్వామీ, మీకు అన్ని ధర్మాలు తెలుసు. మీరు తెలియని జ్ఞానం లేదని చెప్పవచ్చు. సమస్త కోరికలు నెరవేరే మార్గం ఏదో దయచేసి చెప్పండి. అప్పుడు వ్యాసుడు అన్నాడు, పుత్రా, నీ ప్రశ్న ఎంతో శ్రేయస్కరం. ఒకప్పుడు ఇదే ప్రశ్నను నారదమహర్షి బ్రహ్మదేవుని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు రెండు మనోరథ ఫలదాయక వ్రతములు వివరించాడు. అవి క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం మరియు క్షీరాబ్ధి శయన వ్రతం. ఇప్పుడు క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం యొక్క విధానాన్ని చెబుతాను. భగవానుడు శ్రీమహావిష్ణువు కార్తీక శుక్ల ద్వాదశి సాయంత్రం దేవీ మహాలక్ష్మితో కలిసి క్షీరసాగరం నుండి ఉద్భవించి తులసీ వృక్షంలో బృందావనంలో నివసించునని ప్రతిజ్ఞ చేశారు. ఆయనతో పాటు సమస్త దేవతలు ఋషులు కూడా అక్కడ ఉంటారు. ఆ రోజు ఎవరు భక్తితో తులసీదేవి, లక్ష్మీదేవి, శ్రీమహావిష్ణువులను పూజించి తులసీ కథ వినగలరో లేదా చదువుతారో, దీపదానం చేస్తారో వారు పూర్వజన్మ పాపములన్నీ తొలగించుకొని దురదృష్టాన్ని పోగొట్టి భగవంతుని సన్నిధిని పొందుతారు. కావున నీ కోరికలు నెరవేరాలంటే ఈ వ్రతం ఆచరించాలి. అప్పుడు ధర్మరాజుడు అడిగాడు, ఓ మహర్మరాజుడు అడిగాడు, ఓ మహర్షి, ఆ వ్రతం చేయు విధానం వివరంగా చెప్పండి. వ్యాసుడు అన్నాడు, ధర్మరాజా ఉడు అన్నాడు, ధర్మరాజా, ఏకాదశినాడు ఉపవాసం ఉండాలి. తరువాత ద్వాదశినాడు సాయంత్రం స్నానం చేసి తులసీవృక్షం చుట్టూ ప్రాంగణం శుభ్రపరచి రంగవల్లులు వేసి బృందావన మూలంలో నివసిస్తున్న భగవంతుని భక్తితో పూజించాలి. నైవేద్యంగా కొబ్బరి, బెల్లం, ఖర్జూరం,
చెరుకుకాండలు, అరటిపండ్లు సమర్పించాలి. తరువాత తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం సమర్పించాలి.
ఆ తరువాత దీపదానం యొక్క ఫలప్రభావాన్ని చదవాలి లేదా వినాలి. బ్రాహ్మణునికి దీపదానం చెయ్యాలి. దీపం, చందనం, పూలు, పండ్లతో ఇలా పూజ చేస్తే మనోరథ ఫలితములు లభిస్తాయి. ధర్మరాజుడు మళ్ళీ అడిగాడు, ఓ వ్యాసముని, దీపదానం మహిమ వివరంగా చెప్పండి. వ్యాసుడు చెప్పాడు, ఓ యుధిష్ఠిరా, దీపదానం మహిమను సంపూర్ణంగా ఎవరూ వివరించలేరు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బృందావనంలో దీపదానం చేస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. 100 దీపములు చేస్తే స్వయంగా భగవంతుని సన్నిధి లభిస్తుంది. ఒక వత్తి వెలిగిస్తే జ్ఞానం లభిస్తుంది. 2 వెలిగిస్తే రాజ్యపదవి లభిస్తుంది. 10 వెలిగిస్తే భగవంతుని దర్శనం లభిస్తుంది. 1000 వెలిగిస్తే పరమాత్మలో లీనమవుతారు. బృందావనంలో దీపదానం చేస్తే అది కురుక్షేత్రంలో చేసిన దానితో సమాన ఫలమిస్తుంది. నెయ్యి ఉత్తమమం. నువ్వుల నూనె తరువాతి స్థానం. తేనె తక్కువ స్థాయి. ఇతర నూనెలు ఉపయోగించరాదు. నెయ్యి జ్ఞానం మోక్షమిస్తుంది. నువ్వుల నూనె కీర్తి సంపద ఇస్తుంది. ఇప్ప నూనె శరీర సౌఖ్యమిస్తుంది. అడవి నూనెలు కోరికలు తీర్చుతాయి. ఆవ నూనె శత్రునాశనం చేస్తుంది. ఆముదం ఆయుష్షు తగ్గిస్తుంది. ఎద్దు నెయ్యి పూర్వపుణ్యాన్ని తగ్గిస్తుంది. అయితే కొంచెమైనా ఆవు నెయ్యి కలిస్తే ప్రతికూలత తొలగిపోతుంది. ఇంద్రుడు మరియు ఇతర దేవతలు దీపదానం ద్వారానే తమ స్థానాలను పొందారు. ఈ వ్రతం సర్వోత్తమం. ద్వాదశినాడు సూపదానం చేస్తే, శూద్రులు దీపదానం చేస్తే వారికి కూడా మోక్షం లభిస్తుంది. బృందావనములో వెలిగిన దీపములను దర్శించిన వారికి కూడా పాపాలు తొలగిపోతాయి. దీపదాన మహిమ కథ వినేవారికి మోక్షం లభిస్తుంది. ఇదంతా విన్న ధర్మరాజుడు ఆనందభరితుడై వ్యాసుడిని అడిగాడు, స్వామీ, తులసీ మహిమ కూడా చెప్పండి. అప్పుడు వ్యాసుడు వివరించాడు.
తులసీదేవి మహిమను సాక్షాత్తు బ్రహ్మదేవుడే పూర్తిగా వివరించలేడు. కాని ఆయన నారదునికి చెప్పిన కొంత భాగం విను. కార్తీక మాసంలో తులసీ పూజ చేసేవారు స్వర్గప్రాప్తిని పొందుతారు. ఉత్థాన ద్వాదశినాడు పూజ చెయ్యనివారు తదుపరి కోట్ల జన్మలలో చండాలులుగా పుడతారు. తమ ఇంట్లో తులసీ వృక్షాన్ని పెంచినవారు ఆ వృక్షపు మూలాల సంఖ్యంతకాలం వైకుంఠంలో నివసిస్తారు. తులసీ దళాలతో స్నానం చేసినవారు విష్ణులోకాన్ని పొందుతారు. అనేక తులసీ వృక్షాలతో బృందావనమును ఏర్పరచినవారు బ్రహ్మత్వాన్ని పొందుతారు. తులసీ మొక్క ఉన్న ఇంట్లో నివసించడం, తులసీని పెంచడం, తులసీ దళాలు తినడం, తులసీమాల ధరించడం ఇవన్నీ పాపనాశనం చేస్తాయి. తులసీ సమీపంలో యమదూతలు రావు. యన్మూలే తులసీదేవి అనే మంత్రం జపించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, అకాల మరణం ఉండదు. తరువాత వ్యాసుడు తులసీ కథను వివరించాడు. ఒకప్పుడు కాశ్మీరం దేశానికి చెందిన ఇద్దరు బ్రాహ్మణులు హరిమేధుడు, సుమేధుడు తీర్థయాత్రలో ఉన్నారు. మార్గమధ్యంలో వారు తులసీ తోటను చూశారు. సుమేధుడు వెంటనే చేతులు జోడించి ప్రదక్షిణ చేశాడు. హరిమేధుడు ఆ కారణం అడిగాడు. సుమేధుడు చెప్పాడు, పాలసముద్ర మథనంలో అనేక విలువైన వస్తువులు పుట్టాయి. కల్పవృక్షం, ఎరావతం, కామధేను, చివరగా
అమృత కలశం. ఆ సమయములో విష్ణుభగవాన్ ఆనంద బాష్పాలు కార్చగా వాటి నుండి తులసీదేవి పుట్టింది. భగవంతుడు ఆమెను తనన సతీమణిగా స్వీకరించాడు. ఆమెను ఒడిలో కూర్చోబెట్టి నీ వల్ల ప్రపంచం పవిత్రమవుతుంది అని చెప్పాడు. అందుకుంది అని చెప్పాడు. అందుకే నేను ఆమెకు నమస్కరిస్తున్నాను. ఇలా కథ చెప్పగానే పక్కనున్న వటవృక్షం రెండుగా చీలి అందులోనుంచి ఇద్దరు దేవసమాన రూపులు బయటకు వచ్చారు. వారు బ్రాహ్మణులకు నమస్కరించి మీరు మా తండ్రులు, దేవతలు అని అన్నారు. వారిలో పెద్దవాడు చెప్పాడు, నేను దేవలోకవాసిని, నామం ఆస్తికుడు. ఒకసారి నందనవనంలో అప్సరసలతో క్రీడిస్తుండగా మా హారాలు ఋషి రోమశుడిపై పడిపోయాయి. ఆయన ధ్యానం భంగమయ్యింది. కోపంతో నన్ను బ్రహ్మరాక్షసుడవు అని శపించాడు. నేను క్షమాపణ కోరగా తులసి మరియు విష్ణు మహిమ వినగానే శాపం విముక్తమవుతుంది అని అనుగ్రహించాడు. అప్పటినుంచి నేను ఈ వృక్షంలో రాక్షసుడిగా ఉన్నాను. మీరు చెప్పిన తులసి మహిమ వల్ల నేడు విముక్తి పొందాను. తరువాత రెండోవాడి కథ చెప్పాడు. నేను ఒకప్పుడు గురుకులంలో చదువుతున్న బ్రాహ్మణ బాలుడిని. గురువుని అవమానించినందుకు ఆయన నన్ను బ్రహ్మరాక్షసుడిగా శపించారు. అప్పటినుంచి మేమిద్దరం ఈ వృక్షంలో ఉన్నాం. ఇప్పుడు తులసీ మహిమ విని విముక్తులమయ్యాము అని చెప్పి ఇద్దరూ ఆకాశమార్గమై వెళ్ళిపోయారు. ఆశ్చర్యచకితులైన ఆ బ్రాహ్మణులు తమ యాత్రను కొనసాగిస్తూ తులసీ మహిమను జపిస్తూ వెళ్లారు. బ్రహ్మదేవుడు ఈ కథను నారదునికి చెప్పి తులసీ కథ వినేవారికి పాపములు తొలగి మోక్షం లభిస్తుంది అని అన్నాడు. వ్యాసుడు చివరగా చెప్పాడు, ధర్మరాజా, క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం చేసి తులసీ కథ వినినవవారు సర్వమంగళాలను, ఉత్తమమైన లోకాలను పొందుతారు.